హాయ్ వ్యూవర్స్, ఇది బిగ్ బాస్ నైన్కి సంబంధించిన తొలి ప్రోమో వచ్చేసింది. సో చాలామంది చూసే ఉంటారు. సో ఈ ప్రోమోలో బిగ్ బాస్ టీం ఇచ్చిన హింట్స్ ఏంటి, సీజన్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి కాన్సెప్ట్తో ఈ సీజన్ ఉండబోతుంది, అయితే ముందుగానే ఈసారి బిగ్ బాస్ స్టార్ట్ అవుతుందా, ఎందుకంటే ప్రోమో చాలా ఎర్లీగా వచ్చేసింది, సో సీజన్ కూడా ముందుగానే ప్రారంభమవుతుందా అన్నవి డీటెయిల్స్ పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఈ ప్రోమో మీకు ఎలా అనిపించింది? నాకైతే మాత్రం సూపర్ అనే చెప్పొచ్చు. ముఖ్యంగా కింగ్ నాగార్జున లుక్స్, ఆ స్వాగ్ ఒక మరో లెవెల్ అనే చెప్పొచ్చు. ఏజ్ రోజు రోజుకి పెరుగుతున్న కొద్దీ తగ్గినట్టే ఆయన స్టైల్ కనిపిస్తుంది. ప్రోమో ఎర్లీగా వచ్చిన సీజన్ మాత్రం ఎప్పట్లాగే స్టార్ట్ అవుతుంది, ముందుగా వచ్చే అవకాశం లేదు. అయితే కామన్ మ్యాన్ ఎంట్రీ ఉండే అవకాశం ఉంది, అందుకోసమే ఈ ప్రాసెస్ చాలా లాంగ్ అవుతుంది. ముఖ్యంగా కామన్ మ్యాన్గా ఎవరిని తీసుకోవాలి అనే దాని మీద బిగ్ బాస్ టీం ఇప్పటికే ప్రారంభించింది అన్వేషణ. సో దానిలో భాగంగానే కొంచెం ముందుగానే ప్రోమో రిలీజ్ చేసింది. త్వరలో ఇంకో ప్రోమో కూడా రాబోతుంది, దాంట్లో కామన్ మ్యాన్కి సంబంధించి ఇంకా పూర్తి డీటెయిల్స్ చెప్పే అవకాశం ఉంది. కామన్ మ్యాన్ ప్రాసెస్ అంటే నేరుగా జనాల్లోంచి తీసుకునే అవకాశం ఉంది, లేదా ఇటీవల కొంతమంది ఆ కాంట్రవర్సీస్ అయిన వాళ్ళని తీసుకొని వారిని కామన్ మ్యాన్గా చెప్పే అవకాశం కూడా ఉంది. సో చూద్దాం, దాని మీద పూర్తి అప్డేట్స్ రావాల్సి ఉంది. మరోవైపు ఈ ప్రోమోలో నాగార్జున యుద్ధం కాదు ప్రభంజనం అన్నారు. అంటే ఈసారి వివాదాలు ఇంకాస్త ఉండొచ్చు. అంటే ముఖ్యంగా ఆ టాస్కులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయనేది ఈ ప్రోమో ద్వారా హింట్ ఇచ్చినట్టు క్లియర్గా కనిపిస్తుంది. కంటెస్టెంట్లో ఉన్న పూర్తి శక్తిని బయటికి తీసేలా టాస్కులు డిజైన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే దాని మీద తీవ్ర కసరత్తు జరుగుతుంది. ఈసారి చాలా డిఫరెంట్గా టాస్కులు ఉంటాయని ప్రచారం జరుగుతుంది. సో ఖచ్చితంగా దాని మీద ఇప్పటికే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయని తెలుస్తుంది. సో ప్రభంజనం అన్న మాటను బట్టి చూస్తే ఈసారి జనాల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అంటే లైక్ మిడ్ వీక్ ఎలిమినేషన్ కానీ, లేకపోతే కెప్టెన్ ఎంపికలో కానీ ఖచ్చితంగా జనాల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని జనాల ఓట్లతోటే అది కూడా ఉండేలా ప్లాన్ చేస్తారని తెలుస్తుంది. ఈ ప్రోమోలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది డైమండ్. అంటే నాగార్జున ఒక గద పట్టుకొని వచ్చి ఆ గదతో ఆ డైమండ్ కొడితే అందులోంచి మనకి బిగ్ బాస్ నైన్ లోగో వస్తుంది. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే నవరత్నాలు అనే కాన్సెప్ట్తో ఈ సీజన్ నైన్ ఉండబోతుందని క్లియర్గా అర్థమవుతుంది. గదలో కూడా మీరు చూస్తే బీబీ అని ఒక త్రీ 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 రౌండ్గా ఉంటాయి. అంటే నాకు తెలిసి నాకున్న అంచనా ప్రకారం ఆ గదలో ఉండే కాన్సెప్ట్ చూస్తే ఈసారి ఖచ్చితంగా మూడు టీంలు ఉండే అవకాశం, మూడు టీంలో కూడా మూడు మూడు జంటలు ఉంటాయి. అంటే మొత్తంగా పద్దెనిమిది మంది ఈసారి ఆ పార్టిసిపెంట్ని పంపించే అవకాశం కనిపిస్తుంది. ఈ ప్రోమోకి సంబంధించిన అప్డేట్ పూర్తి డీటెయిల్స్, అలాగే ఇంకా కంటెస్టెంట్లు ఎవరు ఉంటారనేది ఇప్పటికే ఒక వీడియో చూసినా అది డిస్క్రిప్షన్లో పెడతాను. ఇకపై పూర్తిగా రెగ్యులర్గా అప్డేట్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.